నరసింహస్వామి కథ. హిరణ్యకశిపుడు అనే అసురుడు దేవతలను, భక్తులను బాధించేవాడు. అతడికి వరం వల్ల పగలు కాదు, రాత్రి కాదు, ఇంట్లో కాదు, బయట కాదు, మనిషి కాదు, జంతువు కాదు, ఎవ్వరూ అతన్ని చంపలేరని అహంకారం పెరిగింది. కాని అతని కుమారుడు ప్రహ్లాదుడు శ్రీమన్నారాయణుడి భక్తుడు. తండ్రి ఎన్నో కష్టాలు పెట్టినా ప్రహ్లాదుడు భగవంతుడిపై విశ్వాసం వదలలేదు. ఒక సాయంత్రం సంధ్యవేళ ఇంటి ద్వారంలో విష్ణువు నరసింహస్వామిగా సగం మనిషి సగం సింహంగా అవతరించాడు. తన ఒడిలో హిరణ్యకశిపుడిని ఉంచి పదునైన గోళ్లతో సంహరించాడు. అహంకారం నశించింది, ధర్మం విజయం సాధించింది. నరసింహస్వామి భక్తులను ఎప్పుడూ రక్షిస్తాడని ఈ కథ చెబుతుంది.